యేసయ్యా నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. అయ్యా నా భర్తను మార్చండి అయ్యా, అయ్యా తాగుడు వ్యసనం నుంచి విడిపించమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఏ మేరీ, మేరీ, ఎక్కడ మేరీ? అస్సలు కనపడదే. మేరీ, ఏ మేరీ, ఎక్కడ? ప్రార్థన చేశాను అన్నమాట. ప్రార్థన చేస్తే మందు తాగేది మానేస్తాను అనుకున్నా. నేను మానేనే మానేను. ఎవరు చెప్పారు నీకు ప్రార్థన చేయమని? ఎప్పుడు నీకు ప్రార్థన చేయమని? మళ్ళీ తాగేస్తానేమో. సరే నీకు చెప్తా.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా. అయ్యా రోజు తాగేసి వచ్చి కొడుతున్నాడయ్యా. అయ్యా నా భర్తను మార్చమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మేరీ, మేరీ, నేను మళ్ళీ తాగేసాను. నువ్వు ప్రార్థన చేయి, ఏమన్నా చేయి, నేను తాగేది మానుకోను. మేరీ, మేరీ, ఎక్కడ మేరీ? పలకదయా మేరీ? ప్రార్థన చేయొద్దంటే ఎప్పుడో ప్రార్థన చేస్తాను, చేయలేదు. మళ్ళా ప్రార్థన చేయొద్దంటే చేసేస్తాను. నేను తాగుతానే ఉంటాను. నేను.
ఏమైంది అక్క, ఏడుస్తున్నావు?
ఏం లేదక్క, నా భర్త రోజు తాగేసి వచ్చి కొడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నా మారుతాడు.
ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నావు, మారాడక్క?
లేదమ్మా, మారుస్తాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావు అక్క?
5 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నామ్మా.
మా ఊర్లో ఇలాగే ఆంటీ ప్రార్థన చేస్తూ ఉంటే తన భర్త తనను చంపేశాడక్క.
అవునా? మరి ఇప్పుడు ఏం చేయమంటావమ్మా?
ప్రార్థన మానేసి ఆ దేవుణ్ణి మర్చిపోయి మీ ఆయన్ని వదిలేసి హ్యాపీగా ఉండక్క.
అక్క చెప్పింది నిజమే కదా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నా, నా భర్త మారలేదు. సరే, ఇప్పుడు టైం 9 అయింది, టీవీలో జబర్దస్తి చూద్దాం, నా బాధ కొంచెమైనా మర్చిపోతానేమో.
ఇప్పుడు చూడు అలా నవ్వుతుంది. జబర్దస్త్.
నడిపించు నావా, నడిపించు నా దేవా. అమ్మా వందనాలమ్మా. అమ్మా వందనాలమ్మా. ఈ అమ్మాయి పిచ్చి పెట్టిందా ఏంటి?
నాకు కాదు పిచ్చి పట్టింది, మీ అందరికీ పిచ్చి పట్టింది.
ఏమైందమ్మా?
ఏం కావాలి? ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, నా భర్త మారాడా?
ప్రార్థన చేసుకుంటే దేవుడు మారుస్తాడమ్మా.
ఏం మారుస్తానులే?
దేవుడు చెప్పిన ఒక కథ ఉందమ్మా,
ఏంటి ఆ కథ?
చెప్పడం కాదు, నువ్వే చూడు.
అమ్మా, నేనమ్మా నీకు అప్పిచ్చిన కదా.
ఎవరు? ఇచ్చినాను కదా అయ్యగారు.
ఎప్పుడు ఇచ్చావమ్మా?
ఇచ్చినాను కదా అయ్యగారు.
ఇవ్వలేదమ్మా.
ఇచ్చినాను అయ్యగారు.
రేపు కన్నా ఇవ్వకుంటే నీ ఇల్లు లాగేసుకుంటానమ్మా.
అయ్యగారు, అయ్యో నా ఇల్లు లాగేసుకుంటున్నారే, నాకు ఇప్పుడు న్యాయం చేయాలంటే ఎలాగా? ఈ ఊర్లో ఒక అధికారి ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే అయినా నాకు న్యాయం జరుగుతుందేమో. దండాలయ్య గారు.
ఎవరమ్మా నువ్వు?
అయ్యగారు, నేను ఒక పేద విధవరాలు అయ్యగారు. నా ఇల్లు లాగేసుకుంటున్నారు అయ్యగారు అన్యాయంగా, నాకు న్యాయం చేయండి అయ్యగారు.
అవునా? సరే రేపు రా చూద్దాం.
సరే అయ్యగారు.
రారా, అలా సరదాగా బయటికి వెళ్ళేసి వద్దాం. ఏంట్రా ముసలాయమ్మ పని చేసి పెడతానంటావంట? మన అధికారం రా, అలాగే చెప్పాలి. ఆయన వచ్చినప్పుడు మనం చేసినప్పుడు రే.
దండాలయ్య గారు,
ఏంటమ్మా మళ్ళీ వచ్చావు?
నాకు న్యాయం చేయండి అయ్యగారు.
రేపు రామ్మా చూద్దాం రే.
సరే అయ్యగారు.
ఈరోజు ఆ ముస్లింకి కనపరాకుండా పోవాలి.
అయ్యగారు, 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 నా సమస్య చూడండి అయ్యగారు.
పిల్లం పిల్లలతో బయటికి వెళ్ళి చాలా కాలం అయింది. అలా వెళ్ళేసి వచ్చాం. అమ్మ రోజు ఎక్కడున్నారు రండి.
అయ్యగారు, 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 అయ్యగారు,
ఏంటమ్మా నువ్వు ఇక్కడికి కూడా వచ్చేసినావా?
అయ్యగారు, నాకు న్యాయం చేయండి అయ్యగారు, న్యాయం చేయండి అయ్యగారు.
పిల్లం పిల్లలతో ఉండిమా, రేపు రామా చూద్దాం రే.
సరే అయ్యగారు.
పిల్లం పిల్లలతో కూడా ఉండలేదు. ఏట్లో స్నానం చేసి చాలా కాలం అయింది. అలా వెళ్ళేసి వచ్చాం. అమ్మ రోజు కావాలి.
అయ్యగారు, అయ్యగారు, అయ్యగారు,
ఇప్పుడు వెళ్ళంటే తెలియదు.
అయ్యగారు, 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 నాకు న్యాయం చేయండి అయ్యగారు.
స్నానం కూడా చేయాలిమా. మనిషి స్నానం కూడా చేసుకోలేదు.
అయ్యగారు,
అంతే, మనిషి స్నానం కూడా చేసుకోలేదు.
ఏంటి అయ్యగారు ఈరోజు డాక్యుమెంట్స్ ఓట్లు తీసుకురమ్మన్నారు?
ఏం లేదురా, ముస్లిం యాడికి పోతే ఆడికి వస్తుంది. తలకాయ తింటుంది ఎప్పుడు చూసినా కానీ.
అయ్యగారు, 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 అయ్యగారు,
మా ఏంటమ్మా కోట్లు కూడా వచ్చేసినావా?
అయ్యగారు, నాకు న్యాయం చేయండి అయ్యగారు.
ఏంది నీ న్యాయం?
అయ్యగారు, అయ్యగారు, నాకు న్యాయం చేయండి అయ్యగారు. నా ఇల్లు లాగేసుకుంటున్నారు అయ్యగారు.
ఒరే రాజు, ఇలా రారా. మా ఈడు నీ పని చేసి పెడతాడు. ఒరే, ఆయన పని ఏదో చేసి పెట్టరా. నువ్వు ఆయన పని చేస్తేనే నీకు జీతం ఇస్తా. మా నీ పని అయిపోతే వాడిని పంపి.
సరే అయ్యగారు, దండాలు అయ్యగారు.
చూసావు కదమ్మా, ఆ విధవరాలు పదే పదే అడగడం వల్ల ఆ అన్యాస్తుడు ఆమె కార్యం చేశాడు.
అవును పాస్టర్ గారు, ఇప్పుడు నుంచి నా భర్త కోసం ప్రార్థన చేస్తా పాస్టర్ గారు, భారంగా ప్రార్థన చేస్తా పాస్టర్ గారు.
సరేనమ్మా, నేను కూడా ప్రార్థన చేస్తానమ్మా.
సరే పాస్టర్. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, ఆ ముసలి వారినైనా తండ్రి, అయ్యా అన్యాయస్తుడైన అధికారి దగ్గరనైనా ఎలాగైతే తండ్రి ప్రభా పదే పదే అడిగి తన న్యాయం పొందుకుందో నాయన, ఆ విధంగానే నాయన తండ్రి ప్రభా నీ విద్య గోజారునైనా అయ్యా న్యాయం పొందుకునే కృపను దయచేయండి అయ్యా. నా భర్తను తాగుడు వ్యసనం నుంచి విడిపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మేరీ, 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 మేరీ,
ఏమండి కొట్టద్దండి, ఏమండి కొట్టద్దండి, ఏమండి కొట్టద్దండి, ఏమండి కొట్టద్దండి, కొట్టద్దండి.
మేరీ, నేను తాగిరాలా మేరీ? నేను మామూలుగానే ఇచ్చాను మేరీ. మేరీ, నేను తాగిరాలా మేరీ?
అవునండి, అవునండి,
నేను ఆ పైనపల్లిలో క్రిస్మస్ రోజు సువార్తని నేను మానసు పొందాను మేరీ. నా మనసు యేసయ్యకి ఇచ్చాను మేరీ.
అవునండి.
నీ ప్రార్థన ఫలించింది మేరీ. మనం ఇద్దరం కలిసి మందిరానికి వెళ్దాం మరి.
యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా, అయ్యా యేసయ్యా నీకు వందనాలయ్యా, స్తోత్రమయ్యా.
చూశారు కదా.